Welcome to First Guru TV. వినాయకుడు బ్రహ్మచారి కదా, మరి ఆయనకి ఇద్దరు భార్యలు ఎలా అయ్యారు, అసలు ఏంటి? మనలో చాలామందికి కొన్ని సందేహాలు దీనికి సంబంధించి అయితే వినిపిస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి కూడా. అదే వినాయకుడు పుట్టుక గురించి మనందరికీ తెలిసిన కథ ఉంది. అయితే అది అలా ఉంచితే మనకు తెలియని కథలెన్నో కూడా ఉన్నాయి. అసలు ప్రాచీన పురాణ వర్ణనలో గజముఖుడు లేడు, గజముఖం ప్రస్తావన కూడా గణపతి అష్టోత్తర నామాల్లో కూడా కనిపించదనేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే గజముఖుడైనటువంటి వినాయకుడిని ఆవిర్భావంలో శివపురాణంలో ఉంది. పార్వతీమాత పిండి బొమ్మకు ప్రాణం పోయడం, శివుడు శిరస్సును ఖండించడం, ఏనుగు తల అతికించడం, అలాగే ప్రమదగణాలకు ఆధిపత్యం అనే కథ మన భారతదేశం అంతటా ప్రాచుర్యంలో ఉంది. అయితే తెలుగు కవి నన్నే చోడుడు కుమార సంభవం కావ్యంలో పార్వతీ పరమేశ్వర లీలా వినోదంతో గజరూపంలో క్రీడించగా గజముఖుడు జన్మించాడని చెప్తూ ఉంటారు. అంటే ఒక రకమైనటువంటి కథ ఇది కూడా ప్రచారంలో ఉంది. విఘ్నేశ్వరుడు ఆకాశం నుండి ఆవిర్భవించడాన్ని ఇక్కడ వరాహ పురాణం కథనంగాను చెప్తూ ఉంటారు. అంటే దేవికామినులను కూడా తన అందంతో భ్రమింపజేయడం వలన శివుడు గణేశునికి ఏనుగు తలను కుండలాంటి బొజ్జను కల్పించాడనే మరొక కథ కూడా ఉంది. ఇక్కడ కార్తవీర్యార్జునుని సంహరించినటువంటి అనంతరం పరమశివ అంటే పరశురామ దేవుడు పార్వతీదేవి దర్శనార్థం కైలాసానికి వస్తాడు. పార్వతీ పరమేశ్వరుడు ఏకాంతంగా ఉన్న సమయంలో ఆది దంపతులకు దర్శించడం వీలు పడదని గణపతి నిరోధించాడు. వారిరువురి మధ్య జరిగినటువంటి యుద్ధంలో వినాయకుని దంతం భగ్నమైందని, నాటి నుంచి ఏకదంతుడనే నామం స్థిరపడింది అని బ్రహ్మాండ పురాణంలో అయితే చెబుతుందట. ఇక మూషికాసుర సంహార సమయంలో తన దంతాన్ని ఆయుధంగా ఉపయోగించడంతో ఏకదంతుడని అలా మిగిలాడనేసి కూడా దేవీ భాగవతంలో ఉంది. ఏకదంతం దంతాత్రయ స్థితిని కూడా తెలుపుతుందని వేదాంతల భావనట. ద్వాపరయుగం నాటికి కూడా విఘ్నేశ్వరుడికి ఆరాధన స్థిరపడిందట. శ్రీకృష్ణుని దివ్య చరిత్రలో కూడా శమంతకమణి అలాగే ఉపాఖ్యానం ఏదైతే ఉందో దాని అవతార పురుషులు కూడా విఘ్ననాయకునికి అర్చించవలసిందేనని కూడా చెప్పడం జరిగింది. గణపతి వ్యాస భగవానుని ఇక్కడ రాయసకాయుడని చేతిలో పక్షి, అలాగే రాత పరికరం, విదేశాలలో అటువంటి శిల్పాలు కూడా ఉన్నాయని చెప్తూ ఉంటారు. దీనిని బట్టి విఘ్న వినాయకుడు విద్యాదాతగా ప్రసిద్ధి అయ్యాడు. వినాయకుడు బ్రహ్మచారి అయినప్పటికి కూడా సిద్ధి బుద్ధి అనే భార్యలు కలిగి ఉన్నాడని చెప్తూ ఉంటారు. అంటే లోక కళ్యాణ కారకులైనటువంటి ఆ దివ్య శక్తులు వినాయకుడి ఆధీనంలో ఉంటాయని చెప్పడం అంతర్యమైన మాట. అయితే ఆయన కేవలం కొన్ని శాస్త్రాలను చదవడం కోసం పెళ్ళి అయి ఉండాలని కనుకే పెళ్లి చేసుకున్నాడని, కనుక పెళ్ళి అయినా కూడా ఆయన బ్రహ్మచారి అని కూడా చెబుతూ ఉంటారు. అలా సిద్ధి బుద్ధులు ఆయన బ్రహ్మచారి అయినప్పుడు కూడా సిద్ధి బుద్ధులు భార్య ఎలా అయ్యారని కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల కోసం మన First Guru TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.